అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా నష్టం చేసే అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు మాత్రము అన్ని విషయాల్లో కూడా శ్రద్ధ పెట్టి పనిచేయాల్సి ఉంటుంది. కొంచెం అశ్రద్ధ చేసినా కూడా మీకు హాని కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నిర్లక్ష్యం అనేది ఈ రోజు కలగకుండా చూసుకోవాలి. ప్రతి పనిలో కూడా మరి ఎక్కువగా మీరు ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి రోజుగా ఉంది. ఈ రోజు విద్య యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మేలు కలుగుతుంది. మరియు ఈ రోజు ఈ రాశి వాళ్ళ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారు కాస్త ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం వలన వారికి ఒక విషయంలో ప్రయోజనం కూడా చేకూరుతుంది. కృషి యొక్క ఫలితాలను ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి మాత్రం అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. ఈరోజు మీకు ఖర్చులు అయితే అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు కూడా మీకు పొందే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఇక కెరీర్ రంగంలో చూసినట్లయితే పరిస్థితి మెరుగ్గానే కనిపిస్తున్నది. ఎవరైతే ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా శుభదినంగానే ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనేవి మంచి కంపెనీల నుంచి మంచి మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం అవుతుంది. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. రాదు అనుకున్న డబ్బు కూడా మరి చేతికి అందే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు స్నేహితుల ప్రవర్తన కాస్త విసుగు చెందించే విధంగా ఉంటుంది. కానీ మీరు మాత్రం ఓర్పుగా వ్యవహరించాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే బయట వ్యక్తులతోటి గొడవలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాస్త ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి. సమతుల ఆహారం మాత్రమే సేకరించాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలు కానీ జంక్ ఫుడ్స్ కానీ నివారించాలి. లేకపోతే ఆరోగ్యం మాత్రం క్షీణించే అవకాశం ఉంది. జీర్ణ సంబంధిత సమస్యలు అనేవి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఆగిపోయినటువంటి పనులు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. మంచి మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు సుఖాలు పెరుగుతాయి. ప్రజలతోటి సంబంధాలలో మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఈరోజు కుటుంబ విషయాలపైన ఆసక్తి చూపుతూ ఉంటారు. పని పరిస్థితులను వేగంగా అవలంబించే ప్రయత్నాలు అయితే చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. పనిలో బిజీగా ఉంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ప్రభుత్వ పనులలో, సంబంధిత పనులలో వారికి శుభవార్త అనేది అందుకోవడం జరుగుతుంది. వారికి ఉన్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ పనులలో ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుంది. మరి కొత్త వాహనం కొనాలనేటటువంటి ఆలోచనలో ఉన్న వారికి కానీ, భూమి కొనాలి అని అటువంటి ఆలోచనలో ఉన్న వారికైతే శుభప్రదమైనటువంటి వార్తలు అనేవి అందుకోవడం జరుగుతుంది. మరి వారు తప్పకుండా మరి అటువంటి విషయాలలో వారికి విజయం అనేది చేకూరే అవకాశం అయితే ఉన్నది. ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకర్షణీయమైనటువంటి ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఇక ఈ రోజు రాశివారు మాత్రము చూసినట్లయితే గనక కోరుకున్నటువంటి వ్యక్తితోటి వివాహమయ్యే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహ యోగం అనేది కలుగుతుంది. మంచి సంపన్నుల కుటుంబ సభ్యుల నుండి మరి సంబంధాలు రావడం అనేది జరుగుతుంది. వివాహానికి మంచి యోగం అనేది కలిగే అవకాశం కనిపిస్తున్నది. ఈ రోజు రాశివారు వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కలిగి ఉంటారు. నూతన ఇల్లు, వాహనం, భవనానికి అనుకూలమైన రోజుగా ఉంది. గోప్యతపైన శ్రద్ధ చూపితే మేలు కలుగుతుంది. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గానే కనిపిస్తూ ఉన్నది. నిర్వాహక పనులు కూడా నిర్వహించబడతాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము మీపై అసూయపడే వ్యక్తులు పని రంగంలో ఎక్కువగా ఉన్నారనే విషయాన్ని కూడా గుర్తించడం సాధ్యమవుతుంది. బయట నడిచేటప్పుడు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్త వహించాలి. గచ్చు మీద నడిచేటప్పుడు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు నరదృష్టి, నరఘోష అనేది రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది కాబట్టి నరదృష్టి నుండి తప్పించుకోవాలంటే మాత్రము మరి ఈ రాశి వారు చూసినట్లయితే కనుక నల్ల ఆవలు తీసుకొని ఆ నల్ల ఆవలు గుప్పెడు తీసుకోవాలి. ఎడమ చేతితో పట్టుకొని 7 సార్లు పైనుండి కిందకు దిగజోర్చాలి. ఆ తర్వాత నిప్పుల్లో పడేసి కాల్ చేసేయాలి. ఇలా చేసినట్లయితే బూడిదగా మారిన ఆ యొక్క నల్ల ఆవాల బూడిదను తీసుకొని వెళ్ళి ప్రవహించేటటువంటి నీటిలో వేసినట్లయితే గనక మీకు ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. మీ నుండి అన్ని రకాల నెగటివ్ ఎనర్జీలు తొలగించబడతాయి. ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి కూడా తగలకుండా ఉంటాయి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండి మీ పనులన్నీ కూడా చక్కగా జరిగిపోతాయి. ఎటువంటి ఆపదలు, ఆటంకాలు, అవరోధాలు అనేవి జరగవు. మీకు ఉన్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడే మార్గాలు కూడా వెతకడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే 6 మరియు లక్కీ కలర్ అయితే మరి బూడిద. పరిహారంలో చూసినట్లయితే గనక ఇష్ట దేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించండి. చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.